నమస్తే అండి. ఈరోజు నేను మన జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి, మన చర్మ సౌందర్యానికి, అలాగే మన శరీరానికి కావాల్సిన రోగనిరోధక శక్తిని అందించడానికి ఎంతో ఉపయోగపడే మునగాకు కరివేపాకు పొడి చేశానండి. ఈ పొడిని రోజు తినే అన్నంలో ఒక నాలుగు ముద్దల్లో తిన్నామంటే జుట్టుకి ఎంతో ఆరోగ్యం అండి. అలాగే ఇది కంటి చూపును కూడా బాగా మెరుగుపరుస్తుందండి. నేను దీన్ని ఎలా చేశానంటే, ముందు మునగాకుని కరివేపాకుని శుభ్రంగా కడిగి నీళ్ళలో ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక కళాయి పెట్టి అందులో వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, అలాగే వే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత అదే కళాయిలో మనం మునగాకుని కరివేపాకుని వేసుకుని ఆకు పెలపెలలాడేటట్టు డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు చల్లారాక మిక్సీ జార్లోకి ముందు పప్పులన్నింటినీ వేసి కొంచెం బెల్లం పొడి వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఇందులో మునగాకు కరివేపాకు వేసి మిక్సీని ఆగి ఆగి చేయాలండి. ఒకేసారి చేస్తే ముద్దయిపోతుంది. ఆ చేసుకుని ఈ పొడిని ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే మంచి ఆరోగ్యం కూడా. శుభం.